JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యం శనివారం నిర్వహించిన గ్రీన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యం గ్రీన్ డే కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్య సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కూర్చున్న పిల్లలందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఈ యొక్క వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఇంట్లో మేము మున్సిపల్ తరపున ఆరారు మొక్కలు ఇస్తున్నాము. ఎవరికి అవసరం ఉన్న పూలు పండ్లు మొక్కలు ఇస్తున్నప్పటికీ ఆ యొక్క బాధ్యత సామాజిక బాధ్యతగా వాళ్ళు పెంచాలని మేము ఎంతో చెప్తున్నాము. కానీ ఒక స్కూల్ యాజమాన్యం నిన్న సార్ నాకు ఒక స్పెషల్గా లెటర్ పెట్టి, సార్ పర్సనల్గా వచ్చి, సార్ మా పిల్లలతోని ప్రతి సంవత్సరం మేము మొక్కలు డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పగానే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే చిన్న వయసు నుంచే పిల్లలు ఎదుగుతున్న అంటే స్కూలింగ్ వయసు నుంచే వాళ్ళకు ఒక సామాజిక బాధ్యతగా మొక్కలు పెంచాలనే ఈ యొక్క సది సద్ సద్భావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి ప్రోగ్రాం పిల్లలు కూడా చాలా అందంగా అద్భుతంగా మంచిగా తయారయ్యారు. ఎందుకంటే నాకు కూడా ఫోర్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ బాబే, ఇద్దరు బాబులు ఉన్నారు. వాళ్ళు కూడా మొన్న మొక్క పెడుతుంటే ఆ ఫోటో తీశారు. స్టిల్ ఇప్పటికీ దాదాపు అదే స్టేటస్ పెట్టుకొని ఉంటాం మేము. అంటే మన పిల్లలు చిన్న మొక్క పెట్టినా మనకి ఎంత ఆనందం వేస్తుందో పేరెంట్స్గా మనకు తెలుసు. మేము కూడా అంటే ఇక్కడ ఉన్న పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్న పిల్లలకు కూడా మీ అందరికి కూడా చెప్తున్నాము, మీరు ఏదైతే మొక్క తీసుకెళ్తున్నారో ఆ మొక్కను మీ ఇంట్లో పెట్టి మీరు దాన్ని సంరక్షించాలి. అర్థమైందా? చిన్నప్పుడు కూడా మా స్కూల్లో మా ప్రిన్సిపల్ గారు ఒకటి ఇచ్చారు. మా పదో తరగతి తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు మా అందరికీ ఒక్కొక్క మొక్క ఇచ్చి దాన్ని కాపాడుకోవాలని చెప్పి ఆ మొక్క దగ్గర మా పేరు కూడా రాసుకొని పెట్టుకున్నాం. దాదాపు మేము స్కూలింగ్ అయిపోయిన తర్వాత ఒక ఐదారు సంవత్సరాల తర్వాత వెళ్ళినా కూడా మా యొక్క జ్ఞాపకాల మొక్కలు కూడా చూసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చిన్న వయసు నుంచే మనము మొక్కల్ని కాపాడినట్టయితే ఈ రోజు ఎంత ఎంత అద్భుతంగా వర్షాలు కురుస్తున్నాయో, పూర్వ నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ జనరేషన్ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం మొక్కలు పెంచాల్సిన మొక్కల సంరక్షణ బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాలని.